అనుకుంటే ఏం కాకపోతుంది, నొప్పి లేకపోతే క్యాన్సర్ అని కదా సార్. ఎంత చెప్పినా రమ్మంటే రాలేదు సార్ హాస్పిటల్కి. ఒక టూ మంత్స్ వేస్ట్ చేసిండు సార్. ఆ తర్వాత మీ పేరు చెప్పుకొని సార్ అక్కడ హాస్పిటల్ ఫోన్ చేసి నాన్న కేటీఆర్ సార్ నేను నీకు చెప్పుకుంటున్నాడు సార్ అంటేనే హాస్పిటల్కి వచ్చి చూపించుకోండి సార్.
ఎన్ని రోజులు ట్రీట్మెంట్ నడుస్తుంది?
టూ మంత్స్ నడిచింది సార్. కీమో గిన్నె ఏమి ఏమి ఇవ్వలేదు సార్. ఆయన తట్టుకుంటాడో తట్టుకోడని ట్రీట్మెంట్ ఏం లేదు.
ట్రీట్మెంట్ ఏం లేదు సార్, ఇక టెస్టులు అన్నీ అయినాయి కానీ కీమోకు ఇక ఒప్పుకోలేడు నాన్న.
నార్మల్గా పెయిన్స్కి పెయిన్స్ గిన్నె అవి ఇవి అట్లా నార్మల్గా జరిగిపోయింది.
విక్కీ
రిక్కీ సార్ మనమడు, తమ్ముడు సార్, మరదలు,
ఈయన హాయ్.
ఈమె మరదలు సార్.
చెల్లె సార్, మూడో చెల్లె. ఈమె హస్బెండ్ కూడా చంపేసారు సార్.
ఎందరో రత్నాలకి ఎందరో పిల్లలు.
అప్పుడు మీకు ఐడియా ఉండొచ్చు సార్. సార్ నలుగురం సార్ మేము.